కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చలి. రచయిత బి. నరసింగరావు గారు. నరసింగరావు గారు చలనచిత్ర నిర్మాత, దర్శకులు, సంగీత దర్శకులు, నటులు. రంగుల కళ, దాసి, మట్టి మనుషులు వంటి చలనచిత్రాల దర్శకులు. మా భూమి, దాసి సినిమాల నిర్మాత. అలాగే మా భూమి, హరివిల్లు చిత్రాలకు సంగీత దర్శకత్వం కూడా వహించారు. రంగుల కళ చిత్రంలో నటించారు. నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డులు, అంతర్జాతీయ పురస్కారాలు పొందారు. వీరు దర్శకత్వం వహించిన హరివిల్లు చలనచిత్రం 2003లో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు ఎన్నికైంది. రాష్ట్ర ప్రభుత్వం నుండి బిఎన్ రెడ్డి జాతీయ పురస్కారం, 2014లో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాంస్కృతిక రంగంలో విశిష్ట పురస్కారం అందుకున్నారు. ప్రస్తుత కథ 1980 ఏప్రిల్ నెల జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి బి. నరసింగరావు గారి కథ చలి. రాత్రి వర్షం చినుకులు మొదలయ్యాయి. రాను రాను వర్షం ఎక్కువవుతోంది. ఇప్పుడు వర్షం జోరుగా కురుస్తోంది. చినుకులు వాడి బాణాల్లా భూమి మీదకు విసురుతున్నాయి. బాయమనే చప్పుడు చెవులు గింగుర్లెత్తేలా వినిపిస్తోంది. మెరుపులు, ఉరుములు, కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు, చెవులు చిల్లులు పడే ఉరుములు. హైదరాబాద్ మేడల తలుపులు కిటికీలు మూసుకున్నాయి. ఏ కొద్ది హోటల్లో తెరవబడి ఉన్నాయి. ఆ సమయాన పోచమ్మ రెండు కళ్ళు తెరుచుకునే ఉన్నాయి. మరో చిన్న ప్రాణి రెండు కళ్ళు మూతబడి లోలోపల కలలు కంటున్నాయి. నరసయ్య తననొదిలి నేటికి 40 రోజులు. నరసయ్య మరొకతిని తీసుకుని తెలియకుండా వెళ్ళిపోయి కూడా సరిగ్గా 40 రోజులే.
పోచమ్మ వీధిని పడింది కూడా 40 రోజుల క్రితమే. ఈ 40 రోజుల నుండి ఆ పని ఈ పని చేసుకుంటూ పొట్టపోసుకోవడంతో గడిచిపోయింది. ఈ రోజుతో తనకు ప్రపంచంతో పని తీరిపోయింది. ఈ వర్షం నుండి, ఈ భయంకర వాతావరణం నుండి బ్రతికి బయటపడితే ఏ పల్లె పట్టుకో పోయి తలదాచుకోవాలి. ఏణర్థం కింద నర్సయ్య పోచమ్మను పెళ్లి చేసుకున్నాడు. ఏడాది తిరిగేలోపుగా 3 నెలల క్రితం పట్నం తీసుకువచ్చాడు. నెల 20 రోజులు ఆ కూలీ ఈ కూలీ చేస్తూ గడిపారు. 40 రోజుల క్రితం ఎవత్తునో ఎత్తుకుని మాయమయ్యాడు. ముక్కు ముఖం ఎరుగని పట్నంలో పోచమ్మ ఒక్కతయింది. చంకలో 6 నెలలు తిరగని బిడ్డ. దేశం కాని దేశం వచ్చి బజార్న పడితిని కదా, ఇదేం వాన, ఇక నా గతేం కాను. వర్షం జోరు ఇంకా ఎక్కువైంది. పోచమ్మ తడిసి ముద్దయిపోయింది. బిడ్డను ఎదకు హత్తుకుని కొంగుతో చుట్టేసింది. వర్షం గుండుసూదుల్లా గుచ్చుకుంటుంది. ఏం చేద్దు, బిడ్డ ముద్దయిపోయింది. ఏ పంచ కిందో తలదాచుకోకపోతే బిడ్డ ఉసూరుమంటా ప్రాణం విడుస్తుంది. పైగా 3 రోజుల నుండి ఒళ్ళు వెచ్చబడ్డది, కక్కుకుంటోంది. పోచమ్మ పరిగెత్తుతూనే ఉన్నది. పక్కన పెద్ద హోటల్ కనబడింది. పెద్ద పెద్ద లైట్లు వెలుగుతున్నాయి. పోచమ్మ కళ్ళు మెరిశాయి. వాన వెలిసేదాకా తలదాచుకోవచ్చు. గబగబా హోటల్ మెట్లు ఎక్కింది. పంచ కింద ఓ మూలన నిల్చుంది. ఎవరూ మనుషులున్నట్లు లేదు. పోచమ్మ గాలి పీల్చుకున్నది. బిడ్డ గజగజా వణుకుతున్నది. పోచమ్మ కొంగు తీసి గట్టిగా పిండింది. అంగీ కూడా పిండింది. మళ్లీ కప్పింది. పోచమ్మ పళ్ళు గజగజా వణుకుతున్నాయి. ఇదేమి మాయదారి వాననో, ఇంకా 2 దినాలు ఓపిక పడితే ఊరికి పోయేదాన్ని. ఇంతలోనే ఏం ముంచుకొచ్చిందో ఏం పాడో. ఇంతటి వాన ఎప్పుడూ చూసింది కాదు. నాకే ఇంత చలివేస్తే పసిగుడ్డు బిడ్డకెంత వణుకుడు పట్టిందో. నా తల్లి, బతుకు బతుకు. వర్షం మరీ ఎక్కువవుతుంది. ఇప్పుడు వీధుల్లో మనుషులు కూడా కనబడ్డం లేదు. ముందు ఏమున్నదో తెలవడం లేదు. మాయదారి వాన ఎవరి పానాలకు దాపురించిందో, ఏ అయ్య కట్టించిందో ఈ బంగ్లా. ధర్మాత్ముడు ఇంత పంచకు తలదాచుకుని బిడ్డను కాపాడుకుంటున్నా. రిక్షాలన్నీ ఆగిపోయాయి. సైకిళ్ళు నడవడం లేదు. మనుషులు అసలు లేరు. పోచమ్మ బిడ్డ కదులుతుంది. అయ్యో, కడుపు కరకరలాడిందా, పాలు తాగుద్దేమో. 3 దినాల నుండి నాకు కూడే లేకపోయే. నీకు పాలేడికెళ్ళొస్తాయే తల్లి. అయ్యో రామా, ఇది ఎక్కడి పట్నం? బుక్కెడు బువ్వ దొరకని పట్నం. పసికూనకు పట్టెడు పాలు దొరకని పట్నం.
పోచమ్మ కొంగు తీసి రవిక తీసి చన్ను బిడ్డ నోట్లో పెట్టింది. వణుకుతూనే బిడ్డ చన్ను చీకుతోంది. దాంట్లో ఏమున్నాయే తల్లి, పాలా మన్నా? చీకు చీకు చీకన్నా జేరంత ఇదైతవు. నా కడుపులో మెతుకులేదు, నీ నోటికి పాలేడ అందుతాయి బిడ్డ. నా బిడ్డ, నా తల్లి, ఎల్లమ్మ పేరు పెట్టుకుంటుని గదనే. తల్లికేమన్నా పాపం చేసినా తల్లి బతికి బట్టకడితే ముడుపు చెల్లిస్తా. ఎంతకు పాలు రాక బిడ్డ మెసులుతోంది, చలికి వణుకుతోంది. చీకమ్మా చీకు బిడ్డ, పాలు లేవు. బిడ్డ తలను ఎదకేసి అదుముకున్నది. ఇంతలో ఒక లావాటి ఎర్రగా బుర్రగా ఉన్న మనిషి వచ్చాడు. కౌన్ హై గరీబ్, హట్ జావ్, బాహర్ జావ్, హో చలో. ఏమో అంటున్నాడు, తనకు తెలియని భాషలో అర్థం కావడం లేదు. చల్ బాహర్, సునే నహీ, అరే కౌన్ హై అందర్, ఇదరా. లోపల నుంచి ఎవరో వచ్చారు. పో పో, అవతలికి పో, పొమ్మంటుంటే నిన్నేనే చెప్తుంటే మనిషివా గాడిదవా? నీ తాత జాగీర్ అనుకున్నావా? పో నడు. పోచమ్మ ఇక చేసేది లేక మెట్లు దిగింది. బిడ్డను ఎదకు అదుముకొని వెనక్కి తిరిగి చూసింది. మెట్ల దగ్గర వాడు యముడిలా నిలబడ్డాడు. పోచమ్మ వర్షంలోకి నడిచింది. వర్షం ఏమాత్రం తగ్గలేదు. ఉరుములు మెరుపులు ఇంకా ఎక్కువైనాయి. కళ్ళు జిగేల్మని మెరుస్తున్నాయి మెరుపులకు. గుండె గజగజలాడుతుంది ఉరుములకు. తోవ కనపడదు. ముందర అంతా నల్లగా ఏమున్నదో కనపడదు. దూరంగా అక్కడక్కడ తెల్లగా మబ్బుల్లాగా కనపడుతున్నాయి దుకాణాలు. కట్టెతో పొడిచినట్టు వాన శరీరాన్ని బాదుతోంది. పిల్ల ఏడుస్తోంది. పోచమ్మ పరిగెత్తుతోంది. నీళ్లు మడమలు దాటిపోయాయి. పోచమ్మ కాలు తీసి కాలు వేస్తున్నది. అతి కష్టంగా కొంత దూరం నడిచింది. బిడ్డ గుక్క తిప్పుకోకుండా ఏడుస్తోంది. పోచమ్మ తనకున్న శక్తినంతా కూడగట్టుకుని కాస్త ఎత్తైన స్థలానికి వచ్చింది. ఇప్పుడు నడవడానికి కాళ్ళు ఇబ్బంది పెట్టడం లేదు. ఒక చిన్న చెట్టు కనబడింది. ఆశతో అటువైపు పరిగెత్తింది. సర్రున ఒక పొడవాటి కారు ఒకటి దూసుకుని వచ్చింది హెడ్లైట్ల కాంతితో. వచ్చి సరాసరి ఆ చెట్టు కింద ఆగింది.
ఆ చెట్టు కింద ఆగగానే చివ్వున చిమ్మిన వర్షపు నీరు కారు టైర్ల కింద నుండి పోచమ్మపై చిమ్మింది. పోచమ్మ ఒక చేత్తో ముఖం తుడుచుకుంది. పోచమ్మ బిడ్డను గుండెలకు అదుముకుంది. చెట్టు కింద నిలబడ్డా వర్షం పైన పడుతూనే ఉంది. బిడ్డ వణుకుడు మరీ ఎక్కువైంది. పళ్ళు గజగజా వణుకుతున్నాయి. కాళ్ళు గజగజా వణుకుతున్నాయి. శరీరం మొత్తం గజగజా వణుకుతున్నది. పోచమ్మ బిడ్డను ఇంకా గట్టిగా కౌగిలించుకున్నది. చలి, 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 ఎముకలు కొరికే చలి. పోచమ్మ ఆకాశం కేసి చూసింది. ఏమీ కనబడలేదు. అంతా ఎగపోతగా వాన. కారులో లైటు వెలిగింది. లోపల చలిలో ఏవో ఆకారాలు కదులుతున్నాయి. అన్నీ అద్దాలు బిగించి ఉన్నాయి. పోచమ్మ, బిడ్డ, ఇదేం చలి, అయ్యో! చలికి ఇద్దరూ గడ్డకట్టుకుపోతున్నారు. పోచమ్మ, పోచమ్మ బిడ్డ. కాళ్ళు కొంకర్లు పోతున్నాయి. కళ్ళు బైర్లు కమ్మాయి. తల తిరుగుతోంది. బిడ్డ ఏమైందో ఏమీ కనపడదు. చలి, చంపివేసే చలి. చెట్టు కింద చలికి ఇద్దరూ గిలగిలలాడుతున్నారు. కారులో చలికి ఆ ఇద్దరూ వెచ్చదనం రాజేసుకుంటున్నారు. ఏమి చలి ఇది? ద్వంద్వార్థాల చలి. ఇది చలి కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.